మాతృదేవి నిరాడంబర జీవన సరళిలో కంటిన్యూషన్ చెప్తున్నానండి. మొదట్లో మాతృదేవి స్వయంగా అందరికీ భోజనం వడ్డించి వారు భోజనం చేశాక తాము భోజనానికి కూర్చునేవారు. అందువల్ల ఆమె భోజనం చేయడం ఎంతో ఆలస్యమయ్యేది. తదనంతర కాలంలో భక్తులు ప్రత్యేకించి ప్రార్థించడంతో అంతా భోజనానికి కూర్చున్నారో లేదో, సక్రమంగా అందరికీ వడ్డించారో లేదో స్వయంగా పరిశీలించిన తర్వాత ఆమె కూడా భోజనానికి కూర్చునేవారట. భోజనం ముగించిన భక్తులు మాతృదేవి ప్రసాదం కోసం ఎదురు చూసేవారు. ఆమె తమ విస్తరాకులో ఉన్న పాలన్నం, తీపి పదార్థాలు కలిపి చిన్న ఉండలుగా చేసి వారికి పంపించేవారు. తర్వాత కాసేపు భక్తులతో ముచ్చటించేవారు. మధ్యాహ్నం 3 గంటల దాకా విశ్రాంతి తీసుకుని గురుదేవులను 4 గంటలకు మేలుకొల్పేవారు. కొంతసేపు గదిలో కూర్చొని జపమాల లేకుండా జపం చేయడమో లేదా భక్తులతో ముచ్చటించడమో జరిగేది. సాయంత్రం గది బయటకు వచ్చి వసారాలో కూర్చునేవారు. వంట పని ఎక్కువగా ఉంటే వంట మనిషికి సాయం చేసేవారు. సాయంత్రం ఆరతి తదుపరి గురుదేవులకు నివేదన చేసిన తీపి పదార్థాల్లో కొంచెం స్వీకరించి పడక మీద కూర్చుని ప్రగాఢ ధ్యానంలో లీనమైపోయేవారట. గురుదేవులకు రాత్రి 9ంటికి ఆహారం నివేదించేవారు. 9:30కు భక్తులు భోజనం చేసేవారు. లూచి అనబడే చిన్న చిన్న పూరీలు 2 లేక 3, కొద్దిగా కూర, కాసిన పాలు మాతృదేవి పుచ్చుకునేవారు. రాత్రి 11 గంటలకు నిద్రకు ఉపక్రమించేవారు. మాతృదేవి రోజుకు 4 సార్లు దంతధావనం చేసేవారట. కొబ్బరి మట్లను పొగాకును కలిపి భస్మం చేసి ఆ పొడిని పళ్ళపొడిగా వాడేవారట. కలకత్తాలో కూడా ఆమె జీవన సరళి ఇలాగే ఉండేది. స్నానం మాత్రం కొంత ముందుగా చేసేవారు. 2 రోజులకు ఒకసారి గోలప్మాతో కలిసి గంగలో స్నానం చేసేవారు. గోలప్మ, యోగినిమ ఆమెతో పాటే ఉండి ఇంటి పనులు చూసుకునేవారు. అందువలన జయరాంబాటిలో ఉన్నప్పటికంటే కలకత్తాలో ఉన్నప్పుడు ఇంటి పని తక్కువగా ఉండేది. మాతృదేవికి సాధ్యం కానప్పుడు గురుదేవులకు నివేదనం చేయడం తప్ప ఇతర పూజా కార్యాన్నంతా సన్యాస శిష్యులు చూసుకునేవారు. పని ఒత్తిడి తక్కువగా ఉన్నప్పటికీ కలకత్తాలో మాతృదేవి జీవితం ఎంతో శ్రమభరితంగానే సాగింది. మంత్రదీక్ష నిమిత్తము నిత్య జీవితంలో తాము పడుతున్న బాధలను గురించి చెప్పి ఓదార్పు పొందడానికి జనం వస్తూనే ఉండేవారు. మధ్యాహ్నం 2 గంటలకు విశ్రాంతి కోసం ఆమె పడుకోవడానికి ప్రయత్నించేవారు. ఆ సమయంలో కూడా సాయంత్రం ఇంటికి తిరిగి వెళ్ళిపోయే భక్తురాండ్రు ఆమె చెంత చేరి ఏవో ప్రశ్నలు వేసేవారు. వాటికి మాతృదేవి పడుకునే జవాబులు ఇచ్చేవారట. సాయంత్రం 5:30 తర్వాత భక్తులు మాతృదేవి దర్శనార్థం అనుమతించబడేవారు. అప్పుడు భక్తురాండ్రు ప్రక్క గదిలోకి వెళ్ళిపోయేవారు. భక్తులు వచ్చేటప్పుడు మాతృదేవి శరీరాన్ని అంతా కప్పుకొని ఒక మంచం మీద కూర్చొని ఉండేవారట. భక్తులు ఎవరైనా మాతృదేవి ఆరోగ్యం గురించో మరో విషయం గురించో అడిగితే ఆమె సంజ్ఞల ద్వారానో లేదా హీనస్వరంలోనో బదులు చెప్పేవారట. దేనిని గురించైనా వివరంగా మాట్లాడదలిస్తే ఇతరులందరూ వెళ్ళిపోయేటంత వరకు ఆ వ్యక్తి వేచి ఉండేవాడు. ఆ భక్తుడు పరిచయస్తుడైతే మాతృదేవి అతడి ప్రశ్నలకు ప్రత్యక్షంగా బదులు చెప్పేవారట. కాకపోతే ఆమె హీన స్వరంలో చెప్పిన జవాబును శిష్యులు బిగ్గరగా చెప్పి వినిపించేవారు. మంగళ శనివారాల్లో, పండుగ రోజుల్లో మాతృదేవి దర్శనానికి జనం పెద్ద సంఖ్యలో వచ్చేవారు.
ఆ రోజుల్లో మాతృదేవి ఎంతో శ్రమ పడవలసి వచ్చేది. కొన్ని సందర్భాల్లో గంటల తరబడి కూర్చోవలసి వచ్చేది. వస్త్రధారణలో మాతృదేవి ఎంతో నిరాడంబరంగా ఉండేవారు. సనాతన వంగ సంప్రదాయానుసారం చీరను శరీరం అంతా చుట్టుకొని ధరించేవారు. రవికనో కుట్టిన మరో ఇతర వస్త్రాన్నో ఇంకా పాదరక్షలను కానీ ఆమె ధరించేవారు కాదు. గొడుగును కూడా ఆమె ఉపయోగించి ఎరుగురట. వర్షం పడుతున్నప్పటికీ తడుస్తూనే వెళ్ళేవారు. పిదప తడిసిన దుస్తులను మార్చుకునేవారట. పసిపిల్లల సరళ స్వభావురాలైన మాతృదేవి వస్త్రధారణలో, ఆహారంలో, మడి తదితర ఆచార వ్యవహారాదుల్లో అంతే సరళంగాను నిరాడంబరంగాను వ్యవహరించేవారట. రేపటి భాగంలో మహాసమాధి గురించి చెప్తానండి.